Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 530 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి 10th class విద్యార్హత కలిగి ఉండి వయసు 18 నుండి 32 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ వివరాలు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 542 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో వెహికల్ మెకానిక్ సంబంధించి 324 పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 181, ఎస్సీ వాళ్ళకు 45, ఎస్టీ వాళ్ళకి 26, ఓబీసీ వాళ్ళకి 54, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 18 ఉన్నాయి. ఎంఎస్డబ్ల్యూ పెయింటర్కి సంబంధించి 12 వేకెన్సీస్ ఉంటే ఎస్సీ వాళ్ళకు 3 ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకి 8 పోస్టులు ఉన్నాయి. ఎంఎస్డబ్ల్యూకి సంబంధించి 203 పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 88, ఎస్సీ వాళ్ళకి 22, ఎస్టీ వాళ్ళకు 11, ఓబీసీ వాళ్ళకు 73, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 9 ఉన్నాయి. టోటల్గా ఈ నోటిఫికేషన్ ద్వారా 542 వేకెన్సీస్ భర్తీ చేస్తున్నారు. అన్రిజర్వ్ కేటగిరీలో 269, ఎస్సీ కేటగిరీలో 72, ఎస్టీ కేటగిరీలో 38, ఓబీసీ కేటగిరీలో 136, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 72 వేకెన్సీస్ని అయితే భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఈ నెల 11వ తేదీ నుండి వచ్చే నెల 24వ తేదీ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థులు మీ అప్లికేషన్ ఫామ్ని ఆఫ్లైన్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వయసు ఒకసారి తెలుసుకుందాం. వెహికల్ మెకానిక్ ఉద్యోగాలకైతే 18 నుండి 27 సంవత్సరాల లోపు ఉండాలి. అదేవిధంగా పెయింటర్ ఉద్యోగాలకు, ఎంఎస్డబ్ల్యూ ఉద్యోగాలకు అయితే 18 నుండి 25 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి పంపించవలసి ఉంటుంది. అప్లికేషన్ ఫాము డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేయండి. రైట్ సైడ్ బాక్స్లో పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ను అంటించాల్సి ఉంటుంది. నేమ్ ఆఫ్ the post, ఈ మూడు పోస్టులు మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో వివరాలు రాయండి. తర్వాత మీ కేటగిరీ వివరాలు రాయండి. తర్వాత మీరు మీ ఎడ్యుకేషన్ వివరాలు, మీ నేమ్, మెట్రికులేషన్ అంటే 10th class memo మీద ఏ విధంగా ఉందో ఆ విధంగా మీ నేము, మీ ఫాదర్ నేమ్ రాయండి. డేట్ ఆఫ్ బర్త్ వేయండి. ప్రజెంట్ హోమ్ అడ్రస్ పిన్ కోడ్తో సహా రాయండి. పర్మనెంట్ హోమ్ అడ్రస్ రాయండి. తర్వాత వీటితో పాటు మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి చెందిన అభ్యర్థులు అయితే ఆ వివరాలు రాయండి. ఎన్సీసీ సర్టిఫికేట్ కానీ ఉంటే ఆ వివరాలు రాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి వివరాలు రాయండి. టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంటే ఆ వివరాలు రాయండి. Light motor vehicle driving licence ఉంటే హెవీ మోటార్ వెహికల్ కానీ light motor vehicle driving licence ఉంటే ఆ వివరాలు రాయండి. మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే ఆ వివరాలు రాయండి. తర్వాత contact mobile number, Aadhaar card ఉన్నది లింక్ ఉంది రాయండి. ఆధార్ కార్డు నెంబర్ రాయండి. ఈమెయిల్ ఐడి యాక్టివ్లో ఉంది రాయండి.
డిక్లరేషన్లో సిగ్నేచర్ ఆఫ్ the candidate దగ్గర సిగ్నేచర్ నుండి లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ చేయండి. తర్వాత ప్లేస్, ఏ ప్లేస్ నుండి అప్లై చేస్తున్నారో వివరాలు, డేట్ వివరాలు రాయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయండి. ఈ అప్లికేషన్ ఫామ్ను మీరు పంపించవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అప్పర్ ఏజ్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి అప్లికేషన్ పంపించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్థులు ఒకసారి తెలుసుకుందాం. వెహికల్ మెకానిక్స్ ఉద్యోగాలకు అయితే మెట్రికులేషన్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా mechanic, motor vehicle, diesel, heat engineering సంబంధించిన సర్టిఫికేట్ కలిగి ఉండాలి. పెయింటర్ ఉద్యోగాలకు అయితే 10th class విద్యార్థితో కలిగి ఉండి painter certificate from the industrial training ఐటీఐకి సంబంధించిన పెయింటర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. తర్వాత మెట్రికులేషన్ ఎంఎస్డబ్ల్యూ ఉద్యోగాలు అయితే మెట్రికులేషన్తో పాటు processing certificates of the mechanical, motor vehicle, ట్రాక్టర్కి సంబంధించిన సర్టిఫికేట్ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయింది, దీనికి సంబంధించి ఎప్పటి వరకు మీరు అప్లై చేసుకుని అప్లికేషన్ పంపించవలసి ఉంటుంది, ఆ వివరాలని మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Government of India, Ministry of Defence, Border Road Wing, Border Roads Organisation నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు.